అయోధ్య రామ మందిరం ప్రతిష్ఠ మహోత్సవం రోజున బృందావన్ గార్డెన్స్లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ మేరకు దేవస్థానంలో శనివారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి శ్రీరామ ఉత్సవ సమితి సభ్యులు, దేవస్థాన కమిటీ సభ్యులు మాట్లాడారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి తమ చేపట్టబోతున్న కార్యక్రమాలను జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు సోమవారం నాడు అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ప్రతిష్ఠ గావించబడుతున్నది. ఈ సందర్భంగా అయోధ్యలో అపురూపమైన ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొని ఉన్నది. అటువంటి అపూర్వమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని దేశమంతటా, విశ్వవ్యాప్తం అంతటా, అయోధ్య నగరంలోనే కాకుండా ప్రతి భారతదేశంలో ప్రతి పల్లె పల్లెన జరుపుకోవడం జరుగుతున్నది. కొన్ని దశాబ్దాల కల మన ఈ అయోధ్య బాలరాముని మందిర నిర్మాణం. అటువంటి బా మందిర నిర్మాణం ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా Guntur నగరంలోని మన శ్రీ బృందావన్ గార్డెన్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కేంద్రంగా ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకి హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే మనకి ఎలా అయితే శ్రీరామనవమి రోజు శ్రీరామ ఉత్సవ సమితి పేరుతో ఎలా అయితే మనం శోభాయాత్ర నిర్వహించుకుంటున్నామో ఆ రోజు ఉదయం తొమ్మిది పది గంటలకి శ్రీరామ రథయాత్ర జరుగుతుంది. బృందావన్ గార్డెన్స్లో సామూహికంగా శ్రీరామనామ జపంతో, అలాగే రామనామ సంకీర్తనలు, రాముడి భజనలతో నగర సంకీర్తన కార్యక్రమం ఉంది. అలాగే పన్నెండు గంటల నుంచి రాముని వారిది ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం లైవ్ టెలికాస్ట్ అవుతుంది, ఎల్ఈడి స్క్రీన్ ద్వారా లైవ్ టెలికాస్ట్ జరుగుతున్నది. దాంతో అవి కార్యక్రమానంతరం అయోధ్య నుంచి వచ్చిన అక్షతలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరి భక్తుల మీద శిరస్సును ధరించి తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్తారు. దానికి కంటిన్యూషన్గా సాయంత్రం పూట రాముల వారిది పట్టాభిషేక కార్యక్రమం, అభిషేక కార్యక్రమాలు, అలాగే దీపోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ ఇటువంటి మహోత్తర కార్యక్రమంలో Guntur నగ నగర ప్రజలందరూ వేంచేసి ఇటువంటి మహత్కార్యాన్ని అందరూ కలిసి జరిపించవలసిందిగా కోరుతున్నాం.
మనకు ముఖ్యంగా శ్రీరాముడు అనేది అందరి మతాలకు సంబంధించినటువంటి దేవుడిగా భావిస్తాం. రామరాజ్యం అనేది మనకి ఎప్పుడో ఎన్నోసార్లు చదివి ఉన్నాం. రామరాజ్యం అంటే ప్రశాంతమైనటువంటి రాజ్యం అని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని. అటువంటి రామచంద్రుని యొక్క జన్మస్థలమైనటువంటి అయోధ్యలో ఈ సంవత్సరం ఇరవై రెండో తారీఖున, రేపు ఇరవై రెండో తారీఖున అక్కడ బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ సందర్భంగా ఇది అక్కడ అయోధ్యకే పరిమితం కాకుండా ఈ దేశం అంతా, ముఖ్యంగా ప్రపంచం అంతా అనుకోవచ్చు, ప్రపంచం కూడా అంతా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా భారతదేశంలో అన్ని ప్రదేశాల్లో, అన్ని దేవాలయాల్లో కూడా ఆ స్వామిని తలుసుకుంటూ ఆ దేశమంతా కూడా ప్రశాంతంగా ఉండాలి, మళ్ళీ రామరాజ్యం రావాలనే దేశం ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా దేశమంతా కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మనకి Guntur తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి మన ఈ బృందావన గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇరవై రెండో తారీఖు ఉదయం నుంచి కూడా కార్యక్రమాలన్నీ ఇంతకు ముందే చెప్పినట్టుగా సుందరకాండ పా పారాయణం, అలానే ఇక్కడ శోభాయాత్రలు, అలా live Live telecast of ప్రాణ ప్రతిష్ట, సాయంత్రం అభిషేకాలు స్వామివారికి, పట్టాభిషేకం అనేది చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి ఘట్టం.
Live telecast.